నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డిజి మహిళ. మీరంతా ఎలా ఉన్నారు?
ముందుగా అమెజాన్ గురించి మాట్లాడుకుంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఈ కామర్స్ మార్కెట్ ప్లేస్. చిన్న వ్యాపారాల నుండి పెద్ద బ్రాండ్స్ వరకు ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తున్నారు. అమెజాన్ సెల్లర్ సెంట్రల్ ద్వారా ఒక అకౌంట్ క్రియేట్ చేసి ప్రొడక్ట్ లిస్ట్ చేయొచ్చు. ఆర్డర్స్ వచ్చినప్పుడు మీరు షిప్ చేయవచ్చు, లేదా అమెజాన్ అందిస్తున్న FBA అంటే ఫుల్ఫిల్మెంట్ బై అమెజాన్ అనే సర్వీస్ ద్వారా వారే డెలివరీ చేస్తారు. ఇది అత్యంత ప్రొఫెషనల్, ట్రస్ట్వర్దీ ప్లాట్ఫామ్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెజాన్ కస్టమర్స్ మీ ప్రొడక్ట్ కొనడానికి అవకాశం ఉండటం వల్ల ఇది బ్రాండ్ గ్రో చేయడానికి బెస్ట్ ఛాన్స్. అయితే ప్రతి అమ్మకంపై అమెజాన్ కొంత కమిషన్ తీసుకుంటుంది మరియు కస్టమర్ డేటా పూర్తిగా మీ దగ్గర ఉండదు. ఇప్పుడు మనం మీషో గురించి చూద్దాం. ఇది చాలా ప్రత్యేకమైన రీతిలో పనిచేస్తుంది. ముఖ్యంగా మహిళా వ్యాపారుల కోసం. మీరు మీ దగ్గర స్టాక్ లేకపోయినా ఇతరుల ప్రొడక్ట్స్ను వాట్సాప్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్స్లో షేర్ చేసి ఆర్డర్ తీసుకుని ప్రతి ఆర్డర్పై కమిషన్ పొందవచ్చు. దీనిని రీసెల్లింగ్ మోడల్ అంటారు. మొదట మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇది జీరో ఇన్వెస్ట్మెంట్ వ్యాపార పద్ధతి. ఇలాంటివి మొదటిగా వ్యాపారంలోకి అడుగు పెడుతున్న వాళ్లకు ఎంతో సరైనవి. ఇందులో డెలివరీ, రిటర్న్స్, కస్టమర్ సపోర్ట్ అన్నీ మీషో చూసుకుంటుంది. అయితే మార్జిన్స్ తక్కువగా ఉండటం, బ్రాండ్ నేమ్ గ్రో చేయడం కష్టం అవటం లాంటి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఫ్లిప్కార్ట్ కూడా అమెజాన్ తరహాలోనే ఒక ప్రముఖమైన ఇండియన్ మార్కెట్ ప్లేస్. ఇందులోని ఫ్లిప్కార్ట్ సెల్లర్ హబ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ప్రొడక్ట్స్ని ఇండియా అంతటా విక్రయించవచ్చు. ఇది ఎక్కువగా ఇండియన్ కస్టమర్స్ మైండ్ సెట్ను టార్గెట్ చేస్తూ ఫ్యాషన్, హోమ్, ఎలక్ట్రానిక్స్ లాంటి విభాగాల్లో పెద్ద మార్కెట్ కలిగి ఉంది. ఇది మంచి డెలివరీ నెట్వర్క్ కలిగి ఉండటం వల్ల ఆర్డర్స్ త్వరగా ప్రాసెస్ అవుతాయి. అమెజాన్ లాగే ఫ్లిప్కార్ట్ కూడా కమిషన్ తీసుకుంటుంది. అయితే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ వ్యాపారానికి అయితే లేదా హై డిమాండ్ ప్రోడక్ట్స్ ఉంటే ఫ్లిప్కార్ట్ మీ బిజినెస్కు మంచి గ్రోత్ ఇస్తుంది. ఇంకా మీ స్వంత వెబ్సైట్ ఉండాలి, మీ బ్రాండ్ పైన పూర్తి కంట్రోల్ ఉండాలి అనిపిస్తే షాపిఫై చాలా మంచి ఎంపిక. ఇది ఒక హోస్టెడ్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్. అంటే మీరు షాపిఫైపై మీ సొంత వెబ్సైట్ రూపొందించుకుని themes, shopping carts, payment integration వంటి అన్ని అవసరమైన ఫీచర్లను పొందవచ్చు. షాపిఫై మంత్లీ సబ్స్క్రిప్షన్తో పనిచేస్తుంది. ఇది చాలా ఈజీ టు యూస్ అయినప్పటికీ ప్రొఫెషనల్ లుక్ మరియు ఫీచర్స్ కలిగి ఉంటుంది. మీరు ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయాలనుకుంటే ఇది బెస్ట్.
షాపిఫై ద్వారా మీరు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటితో ఇంటిగ్రేట్ చేయవచ్చు. అయితే ఇది రన్ చేయాలంటే కంటెంట్ క్రియేషన్, డిజిటల్ మార్కెటింగ్లో నాలెడ్జ్ అవసరం అవుతుంది. అదే వర్డ్ప్రెస్ ద్వారా వెబ్సైట్ కలిగి ఉంటే వూ కామర్స్ అనేది ఓపెన్ సోర్స్ ఆల్టర్నేటివ్. ఇది వర్డ్ప్రెస్లో ప్లగిన్లా యాడ్ చేసి మీ ఎగ్జిస్టింగ్ వెబ్సైట్ను ఈ కామర్స్ స్టోర్గా మార్చే అవకాశం ఇస్తుంది. ఇది పూర్తిగా ఫ్రీ అండ్ కస్టమైజబుల్. మీరు థీమ్స్, డెలివరీ సెట్టింగ్స్, పేమెంట్స్ అన్నీ మీ చేతులతో మేనేజ్ చేయవచ్చు. ఇది తక్కువ ఖర్చుతో సొంత వెబ్సైట్ కలిగిన వ్యాపారానికి అవకాశం ఇస్తుంది. కానీ ఇది టెక్నికల్ నాలెడ్జ్ కలిగిన వాళ్లకు మాత్రమే రికమెండ్ చేయబడుతుంది. డొమైన్, హోస్టింగ్, సెక్యూరిటీ అన్నీ మీరు మేనేజ్ చేయాలి. ఈ ప్లాట్ఫామ్స్ అన్నింటికీ తమదైన లక్షణాలు ఉన్నాయి. మీరు బిగినర్ అయితే మీషో, ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ వంటివి ట్రై చేయవచ్చు. మీరు ఆల్రెడీ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నట్లయితే అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ వంటి ప్లాట్ఫామ్స్తో స్కేల్ చేయవచ్చు. కానీ మీరు లాంగ్ టర్మ్ విజన్తో బ్రాండ్ బిల్డ్ చేయాలనుకుంటే షాపిఫై లేదా వూ కామర్స్ వాడటం ఉత్తమం. ముఖ్యంగా మీరు women ఆంటర్ప్రినర్ అయితే మీ సిచ్యువేషన్స్, టైం, ఇన్వెస్ట్మెంట్ దృష్టిలో ఉంచుకుని సరైన ప్లాట్ఫామ్ ఎంచుకుంటే మీరు కూడా ఇంటి నుంచే విజయవంతమైన డిజిటల్ సెల్లర్ అవ్వగలుగుతారు. Market place versus self own business ఏది ఉత్తమం తెలుసుకుందాం. ఈ కామర్స్ వ్యాపారం మొదలు పెట్టాలనుకునే ప్రతి ఒక్కరి ముందర నిలిచే ఒక ముఖ్యమైన ప్రశ్న: అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి మార్కెట్ ప్లేస్లో అమ్మాలా, లేక షాపిఫై, వూ కామర్స్ లాంటి సెల్ఫ్ ఓన్డ్ వెబ్సైట్ ద్వారా అమ్మాలా? ఇది ఒక చిన్న టెక్నికల్ డెసిషన్ కాదు. ఇది మీ బ్రాండ్ భవిష్యత్తును నిర్ణయించగలిగే స్ట్రాటజిక్ డెసిషన్. మార్కెట్ ప్లేసెస్ అనేవి పెద్ద సంస్థలు నిర్వహించే ప్లాట్ఫామ్స్. అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ లాంటి సంస్థలు ముందే లక్షల మంది కస్టమర్లతో ఉన్న మార్కెట్ను మీకు ఇవ్వగలవు. మీరు ఈ ప్లాట్ఫామ్లో రిజిస్ట్రేషన్ చేసి మీ ప్రోడక్ట్స్ను లిస్ట్ చేస్తే చాలు, ఆర్డర్స్ రావడం మొదలవుతుంది. పైగా డెలివరీ, పేమెంట్, కస్టమర్ సపోర్ట్ వంటి అంశాల్లో ప్లాట్ఫామ్స్ బాగా ఎస్టాబ్లిష్డ్గా ఉన్నవిగా పనిచేస్తాయి. ఇది ప్రత్యేకంగా బిగినర్స్ లేదా పెద్ద లాజిస్టిక్స్ సపోర్ట్ లేకపోయినా చిన్న వ్యాపారాల కోసం చాలా ఉపయోగపడుతుంది. కానీ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఒక్కో ఆర్డర్పై కమిషన్ ఇవ్వాలి, 10% నుండి 30% వరకు. మీ కస్టమర్స్ ఎవరు అన్న డేటా మీకు పూర్తిగా రాదు. అంటే మీరు ఫ్యూచర్ మార్కెటింగ్ చేయలేరు. పైగా అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ అంటే కస్టమర్స్కు ప్రముఖ బ్రాండ్ అనే ఫీల్ ఉంటుంది, కానీ మీ బ్రాండ్ నేమ్ కనిపించదు. ఇదే సమయంలో మీరు ఒక self own website Shopify, WooCommerce వంటివి ఉపయోగించి తయారు చేస్తే మీరు పూర్తిగా మీ బిజినెస్పై కంట్రోల్ ఉంచవచ్చు. మీరు ఏ థీమ్ వేసుకోవాలనుకున్నా, ఏ కేటగిరీ ఉండాలో, ప్రైసింగ్ స్ట్రక్చర్ ఎలా ఉండాలో అని మీరు డిసైడ్ చేయవచ్చు.
ముఖ్యంగా మీ వెబ్సైట్లో చేసే ప్రతి ట్రాన్సాక్షన్కు సంబంధించిన కస్టమర్ డేటా మీ దగ్గర ఉంటుంది. ఈమెయిల్ ఐడి నుండి ఫోన్ నెంబర్, ఆర్డర్ హిస్టరీస్ అన్నీ. ఇవి future marketing, offer campaigns, WhatsApp promotions కోసం బాగా ఉపయోగపడుతుంది. మీ బ్రాండ్ నేమ్ను బలంగా పుష్ చేయడానికి ఇది చాలా పవర్ఫుల్ వే. కానీ డౌన్ సైడ్ ఏంటంటే ట్రాఫిక్ తెచ్చుకోవడానికి మీరు వేరుగా digital marketing, Google ads, Facebook ads, SEO చేయాలి. అలా కాకుండా ఆర్గానికలీ ట్రాఫిక్ రావడం it takes time. అంతేగాక మెయింటెనెన్స్ రెస్పాన్సిబిలిటీ కూడా మీదే. అంటే హోస్టింగ్, డొమైన్స్, సెక్యూరిటీ వంటివన్నీ మీరు ప్లాన్ చేయాలి. షాపిఫైలో మంత్లీ ఛార్జెస్ ఉంటాయి. వూ కామర్స్ ఫ్రీగా లభించగలిగిన సెటప్కి టెక్నికల్ నాలెడ్జ్ అవసరం. మొత్తానికి చెప్పాలంటే మీరు immediate orders, ready customer base కోసం చూస్తే మార్కెట్ ప్లేస్ మంచిది. కానీ మీరు లాంగ్ టర్మ్ బ్రాండ్ బిల్డ్ చేయాలనుకుంటే, కస్టమర్ రిలేషన్షిప్స్ గ్రో చేయాలనుకుంటే డెఫినెట్లీ ఓన్ వెబ్సైట్ ఉత్తమం. చాలామంది ఆంటర్ప్రినర్స్ మొదట మార్కెట్ ప్లేసెస్ ద్వారా ప్రారంభించి తర్వాత తమదైన వెబ్సైట్ సెట్ చేసి రెండిటికి ప్యారలల్గా నడుపుతూ గ్రో అవుతున్నారు. అదే ideal approach. Payment gateways, Razorpay, payment, Stripe గురించి మాట్లాడదాం. ఈ కామర్స్లో సేల్స్ జరిగాక కస్టమర్స్ లావాదేవీలు ఎలా జరుగుతాయి అన్నది ముఖ్యమైన విషయం. ఇది ఖచ్చితంగా సురక్షితమైన, వేగవంతమైన మరియు ట్రస్ట్ వర్తీ ప్లాట్ఫామ్ ద్వారా జరగాలి. అటువంటి డిజిటల్ చెల్లింపుల కోసం ఉపయోగించే ఆధునిక టెక్నాలజీ పేమెంట్ గేట్వేస్ అంటారు. ఈ గేట్వేస్ వలన customers UPI, debit, credit cards, wallets, net banking వంటి మార్గాల ద్వారా సులభంగా చెల్లించగలుగుతారు. మొదటగా రేజర్పే గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రస్తుతం భారత్లో అత్యంత విస్తృతమైన ఉపయోగిస్తున్న పేమెంట్ గేట్వే. మీరు షాపిఫై, వూకామర్స్, విక్స్, మెగెంటో వంటి ప్లాట్ఫామ్స్లో రేజర్పే ఈజీలీ ఇంటిగ్రేట్ చేయవచ్చు. దీనిని one click checkout, auto receipts, refund management, EMI options, subscription billing వంటి ఫీచర్స్ ఉన్నాయి. రేజర్పే ఇంటర్ఫేస్ చాలా క్లీన్, డెవలపర్ ఫ్రెండ్లీ కూడా. ముఖ్యంగా mid level to large level sellers razor పేను ఎక్కువగా ఎంచుకుంటారు. పేటిఎం గేట్వే అనేది ఎక్కువగా small scale sellers, first time entrepreneurs వాడే పేమెంట్ సొల్యూషన్. ఎందుకంటే దీనిని సెటప్ చాలా తక్కువ సమయంలో కంప్లీట్ చేయవచ్చు. అంతేకాకుండా పేటిఎం ఆల్రెడీ మొబైల్ యూజర్స్లో ట్రస్ట్ ఫ్యాక్టర్ కలిగి ఉంది. కావున కస్టమర్స్ హెసిటేషన్ లేకుండా చెల్లించగలుగుతారు. దీని ఇంటిగ్రేషన్ కూడా షాపిఫై, విక్స్ లాంటి ప్లాట్ఫామ్స్లో కేవలం కొన్ని క్లిక్స్లతో పూర్తవుతుంది. Payment receipts, cash back integration వంటి ఫీచర్స్ను ఈ గేట్వే సపోర్ట్ చేస్తుంది.
అంతర్జాతీయ ప్రోడక్ట్స్ అమ్మేవారు స్ట్రైప్ను ఎక్కువగా ఉపయోగిస్తారు. స్ట్రైప్ చాలా secure, globally trusted API rich payment gateway. దీని ద్వారా మీరు USD, GBP and euros లాంటి అంతర్జాతీయ కరెన్సీస్లో కూడా చెల్లింపులు స్వీకరించవచ్చు. స్ట్రైప్ యొక్క యునిక్ ఫీచర్ ఏమిటంటే ఇది recurring payments, SaaS billing, custom checkout flows లాంటి అడ్వాన్స్డ్ పేమెంట్ మోడల్స్కి బెస్ట్ సపోర్ట్ ఇస్తుంది. ఇండియన్ బిజినెసెస్ కోసం రేజర్పే, మీషో ఇంటిగ్రేషన్ ఉండటం వల్ల స్ట్రైప్ ఇండియాలో ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. మీరు బిజినెస్ టార్గెట్ బెస్ట్ మీద ఈ గేట్వేస్ ఎంచుకోవాలి. ఈ కస్టమర్స్ని టార్గెటెడ్ మార్కెట్ ఉంటే రేజర్పే లేదా పేమెంట్స్ సరైనవి. అంతర్జాతీయ కస్టమర్స్ ఉంటే స్ట్రైప్ బెటర్. మీరు multiple currency subscription services run చేయాలనుకుంటే Stripe is your go to tool. ఈ అవసరాలను తీర్చేందుకు మనకు అనేక డిజిటల్ టూల్స్ సహాయపడతాయి. ముఖ్యంగా order tracking system, CRM software మరియు అనలిటిక్ టూల్స్. మొదటగా ఆర్డర్ ట్రాకింగ్ టూల్స్ గురించి చూద్దాం. ఒక కస్టమర్ మీ దగ్గర ఉత్పత్తి ఆర్డర్ చేస్తే డెలివరీ వచ్చే వరకు ఎప్పుడు వస్తుంది, ఎక్కడ ఉంది అనే ప్రశ్నలు ఉంటుంది. ఈ ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చే విధంగా ట్రాకింగ్ updates పంపడం అనేది ట్రస్ట్ బిల్డ్ చేయడంతో ఎంతో ముఖ్యమైన విషయం. ఈ అవసరాన్ని తీర్చేందుకు షాపిఫై, వూకామర్స్ లాంటి ప్లాట్ఫామ్స్లో బిల్ట్ ఇన్ ట్రాకింగ్ మాడ్యూల్స్ ఉంటాయి. కానీ ఎక్కువగా మనం Shiprocket, Delhivery, Picker, Nimbus Post, India Post APIs వంటివి ఉపయోగిస్తాం. ఇవి SMS, WhatsApp, email ద్వారా ట్రాకింగ్ లింక్ పంపిస్తాయి. మీ సైట్లో ఒక ట్రాకింగ్ పోర్టల్ ఉంచి కస్టమర్ ఆర్డర్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ద్వారా స్టేటస్ చెక్ చేయగలుగుతారు. ఈ ట్రాన్స్పరెన్సీ వల్ల కస్టమర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సపోర్ట్ కాల్స్ తగ్గుతాయి. తర్వాత సిఆర్ఎం సాఫ్ట్వేర్. సిఆర్ఎం అంటే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్. ఇది కేవలం కస్టమర్ డీటెయిల్స్ సేవ్ చేయడానికే కాదు, మీ ఎంటైర్ కస్టమర్ జర్నీని మేనేజ్ చేయడానికి. ఉదాహరణకు ఒక కస్టమర్ ఒకసారి మీ వద్ద నుండి ఆర్డర్ చేశాడని అనుకుందాం. ఆ తర్వాత ఒక నెల, 2 నెలల వాళ్ళు మళ్ళీ ఆర్డర్ చేయకపోతే సిఆర్ఎం సాఫ్ట్వేర్ అలర్ట్ ఇస్తుంది. మీరు పర్టికులర్ కస్టమర్స్కు ఆఫర్ పంపవచ్చు లేదా birthday, wish list based promotions పంపవచ్చు. సిఆర్ఎంలో famous tools Zoho CRM, HubSpot CRM, Freshsales, Salesforce వంటివి. షాపిఫై యూజర్స్కి హబ్స్పాట్ ఇంటిగ్రేషన్ కామన్గా ఉంటుంది. మీషో సెల్లర్స్కి సిఆర్ఎం అవసరం తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మీషో కస్టమర్ డేటా ఇవ్వదు. కానీ తన సొంత వెబ్సైట్ are shop ఉన్న వాళ్ళకి సిఆర్ఎం వల్ల repeated customers, personal marketing, automation చేయడం వీలవుతుంది. ఒక అనలిటికల్ టూల్ గురించి మాట్లాడుకుంటే ఇది ఒక డిజిటల్ I లాంటిది. మీ సైట్కి ఎంత ట్రాఫిక్ వస్తుంది, ఎక్కడి నుండి వస్తున్నారు, గూగుల్, ఇన్స్టాగ్రామ్, ఎన్ని క్లిక్స్ వస్తున్నాయి, ఎన్ని కాన్వర్జేషన్స్ అవుతున్నాయి అనే వైటల్ ఇన్ఫర్మేషన్ ఇవి అందిస్తాయి.
సో కామన్ టూల్స్ గురించి చెప్తాను. గూగుల్ అనలిటిక్స్ మీ సైట్ విజిట్ చేసే ప్రతి విజిట్ యొక్క యాక్టివిటీ ట్రాక్ చేస్తుంది. ఫేస్బుక్ పిక్సెల్ ఫేస్బుక్ నుంచి వచ్చిన విజిటర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలుస్తుంది. Shopify Analytics, WooCommerce Insights, sales trends, product performance track చేయవచ్చు. అనలిటికల్ టూల్స్ ఉపయోగించడం వల్ల మీరు బ్లైండ్లీ డెసిషన్స్ తీసుకోకుండా డేటా ఆధారంగా మార్కెటింగ్ చేయొచ్చు. ఉదాహరణకు, మీ సైట్లో 500 మంది ఒక ప్రోడక్ట్ చూడటమే కానీ కొనే వాళ్ళు 10 మంది మాత్రమే ఉంటే, ప్రైజింగ్ are image are రివ్యూస్లో ఏదో ల్యాకింగ్ ఉంది అనమాట. మీరు స్ట్రాటజీ మార్చవచ్చు. ఈ మూడు tools, order tracking, CRM, analytics, మీ ఈ కామర్స్ బిజినెస్కు day to day operation smooth and స్మార్ట్గా నడిపే కోర్ సిస్టమ్స్ అనమాట. ఇవి లేకుండా బిజినెస్ నడపడం చాలా కష్టం. How to choose the right platform based on business type? Me business ప్రారంభ దశలో ఉంటే లేదా ఆల్రెడీ గ్రో అయ్యే లెవెల్స్లో ఉన్నా సరే, మీరు ఎంచుకునే ప్లాట్ఫామ్ అమెజాన్, మీషో, షాపిఫై, వూ కామర్స్ మీ బిజినెస్ సక్సెస్కి మార్గనిర్దేశం చేస్తుంది. ఈ సెలెక్షన్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మొదట మీ బిజినెస్ టైప్ ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మీరు ఫిజికల్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారా, అంటే dresses, hand crafts, house hold వస్తువులు, లేక services, freelance services, consultation, coaching చేస్తున్నారా? ప్రొడక్ట్ బేస్డ్ అయితే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ వర్కౌట్ అవుతాయి. సర్వీస్ బేస్డ్ అయితే info based website or social media presence మంచి start. If your business is home based with low initial investment, then WhatsApp Business, Facebook Marketplace లేదా మీషో లాంటి ప్లాట్ఫామ్స్ are best. వీటిలో మీరు స్టాక్ లేకపోయినా రీసెల్లింగ్ మోడల్ ప్రారంభించవచ్చు. కేవలం ఇమేజెస్ షేర్ చేసి కస్టమర్స్ నుంచి ఆర్డర్స్ తీసుకుని సప్లయర్ నుండి డెలివరీ చేయవచ్చు. If you are a manufacturer or wholesaler and you want to sell in bulk or own control over brand, Amazon, Flipkart platforms are more useful. కానీ మీరు కాంపిటీటర్స్ మధ్యన స్టాండ్అవుట్ కావాలంటే product quality, pricing, delivery all must be optimized అన్నమాట. If your business target market is rural or semi urban, WhatsApp and Facebook may give better reach. But urban target అయితే షాపిఫై, అమెజాన్, ఇన్స్టాగ్రామ్ షాప్ వంటి ప్లాట్ఫామ్స్ను ఉపయోగించవచ్చు. బడ్జెట్ కన్సిడరేషన్ కూడా చాలా ముఖ్యం. మీషో అయితే ఫ్రీ, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అయితే కమిషన్ బేస్డ్ ఉంటాయి. షాపిఫై మంత్లీ ₹1500 అప్రాక్సిమేట్గా పేమెంట్ ఉంటుంది. WooCommerce free, but technical support ఉండాలి.
సో మీరు మంత్లీ కాస్ట్ మేనేజ్ చేయగలరా? మీ దగ్గర టెక్ పర్సన్ ఉందా లేదా? మీరు seek help from freelancer or developer అన్ని పరిగణనలోకి తీసుకోవాలి. మొత్తానికి రైట్ ప్లాట్ఫామ్ అనేది మీ బిజినెస్ సైజ్, మీ టార్గెట్ కస్టమర్, మీరు ఎక్కడ నుంచి ఆర్డర్ హ్యాండిల్ చేయాలనుకుంటున్నారు, అది లోకలా, నేషనలా, గ్లోబలా, మీ బడ్జెట్ ఏంటి మరియు మీరు ఎంత కస్టమైజేషన్ కోరుకుంటున్నారన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఇవి మనకి ఉన్న మార్గాలు. బట్ మీరు వైజ్గా చూస్ చేయండి based on your own goals. Thank you. నేను మీ మనోజ, సైనింగ్ ఆఫ్.
ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.